ఈరోజు ఢిల్లీలో కేంద్ర ఉక్కు శాఖ మాత్యులు, పరిశ్రమల శాఖ మాత్యులు అయినటువంటి కుమారస్వామి గారిని విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఉక్కు పరిరక్షణ పోరాట కమిటీ తరఫున నాయకులను కలవడం జరిగింది. ఆయన ఈ సందర్భంగా చెప్పింది ఏంటంటే, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ భారతదేశంలో అన్నిటికంటే మెరుగైన స్టీల్ ప్లాంట్ అని కొనియాడుతూ కార్మిక వర్గం అందరూ కూడా ఎంతో క్రమశిక్షణ, అంకితభావంతో పనిచేస్తున్నారని కితాబు ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన కోరింది ఏంటంటే, మేము విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేట్ పరం కాకుండా ఆ కంపెనీ ప్రగతి బాటలో పయనించడానికి మైన్స్ కేటాయించాలని, ఈ కంపెనీకి వర్కింగ్ క్యాపిటల్ లేని కారణంగా వర్కింగ్ క్యాపిటల్ ఇవ్వాలని చెప్పి కోరడమే కాకుండా కార్మిక వర్గం ఎదుర్కొంటున్నటువంటి జీతాల సమస్య కానీ ఇతర ఆర్థిక సమస్యల పట్ల వివరించడం జరిగింది. దాని మీద ఆయన సానుకూలంగా స్పందించి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కార్మిక సమస్యలు పరిష్కరించడమే కాకుండా వారి తాలూకు జీతభత్యాలు కూడా ఒక 3-4 రోజుల్లో పరిష్కరిస్తామని, జనవరి సంక్రాంతిలోగా ఈ యొక్క జీతాల సమస్య పరిష్కారం తెలియజేసి, అంతేకాకుండా అన్ని విధాల కంపెనీకి కావాల్సినటువంటి ఆర్థిక సహకారాన్ని కూడా అందిస్తామని 18,000 కోట్ల రూపాయల దగ్గర మినిస్ట్రీ తరఫున రికమెండ్ చేసి ఉక్కు మంత్రిత్వ శాఖ నుంచి కేంద్ర ఆర్థిక మంత్రిత్వ శాఖ పంపడం జరిగింది. వారు కూడా సానుకూలంగా ఉన్నారు. 9 నుంచి 10,000 కోట్ల రూపాయల ఆర్థిక సహాయం త్వరలోనే వచ్చే అవకాశం ఉంది. ఈ మేరకు త్వరలో కేంద్ర కేబినెట్ కూడా కలిసే అవకాశం ఉంది. కాబట్టి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రైవేటు పరం చేయకుండా దాన్ని ఆదుకోవడానికి అన్ని విధాలా సహకరిస్తామని సానుకూలంగా స్పందించినందుకు, ఆయన మంచి అభిప్రాయం వ్యక్తం చేసినందుకు రేపు పొద్దున తప్పనిసరిగా మంచి జరుగుతుందని చెప్పేటువంటి ఆశాభావాన్ని మేము వ్యక్తం చేస్తున్నాం. ఈ సందర్భంగా కుమారస్వామి గారు హృదయపూర్వకంగా ధన్యవాదాలు. ఇదే సందర్భంలో ఉక్కు మంత్రి శాఖ వివిధ అధికారులు కూడా కలిసి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఎదుర్కొంటున్న సమస్యలు, ఆ కంపెనీకి కావాల్సినటువంటి ఎటువంటి ఇన్పుట్స్ అనేది కావాలి, ఏ విధమైనటువంటి సహకారం అందించాలని చెప్పి విషయాన్ని కోరిన తర్వాత తప్పనిసరిగా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కోసం మంత్రి గారి డైరెక్షన్లో మా పూర్తి సహకారం అందిస్తామని చెప్పి అధికారులు కూడా చెప్పడం జరిగింది. ఈ మేరకు కార్మికులందరూ కూడా కొంత సంయమనం పాటించాలని కోరినప్పటికీ కార్మిక వర్గం అందరూ కూడా తక్కువైనప్పుడు కూడా ఎంతో పెద్ద ఎత్తున పెద్ద మనసుతో అనేక రకాల కష్ట నష్టాలు ఎదుర్కొని ఈ కర్మాగారం ప్రగతికి పనిచేస్తున్నారు. వారిని అన్ని విధాలు ఆదుకోవాల్సిన బాధ్యత, ఇది చట్టబద్ధంగా వారికి రావాల్సిన జీతాలు కానీ ఇతర భత్యాలు కానీ ఇవ్వాల్సిన పరిస్థితి ఉందని చెప్పే విషయాన్ని వారి దృష్టికి తీసుకురావడం జరిగిందనే విషయాన్ని తెలియజేస్తున్నాం.